సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేటి వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మనం కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్
నేను లైసెన్స్ ఇస్తాను.
సరే, కార్డు తీసుకుని వెళ్ళిపోమనండి. మేము బస్కి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకుని వెళ్ళిపోండి సార్. అయ్యా, లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్లో 5 సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలాకి ఢిల్లీ కాదు.
వీడియో
తీయండి,
మీకు రిక్వెస్ట్ చేసిన
ఇప్పుడు చెప్తాను, తీయరా తీయరా, ఇంత మర్యాద ఇచ్చాం, తీయరా.
బండి తీసుకుని పదే మాట వచ్చేస్తాను.
నీకు విజయనగరం ఎంపీ శాతం ఫోన్ చేస్తే నువ్వు వదలవా? ఫోన్ చేయించాను ఏమి
మీ సిపి గారి దగ్గర
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీ అందరూ ఇబ్బంది పడతారు.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీకెందుంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు
ఉంటది. మేమేంటి అంత తెలివి తక్కువ వాళ్ళమైతే కాదు,
మీడియా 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 అంటారు.
పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ మీడియా వదిలేసి మాకే మీడియా.
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్ దించకపోతే
ఉండండి సార్, మీరు ఉండండి సార్, మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి,
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't మీ training మీరు కదా చెప్పేది.
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది.
నేను
ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు,
మీ వెహికల్కి పంపిస్తాను.
ఇంకా చూడండి, నా షూ డేట్ అయిపోయిందా?
ఆడి తప్పు అంటాను.
నా షూ ఏంటని తెలుసా?
ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతారండి.
గ్లాస్ ఎవరు దించారు? నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
తాగి తొక్కుతారు ఏంటండి? అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు ఏంటి? రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేంటి?
చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి, ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి.
అతను కాదు, మీరు కాదు సార్.
రేపు సార్ ఎస్ఐ గారు
హలో, మీరు
రేపేం అవ్వదు, ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఎగుస్కల్ అవుతానే వీళ్ళు వెనక్కి ఏ శ్రీకాకుళం అనుకోవడం ఏంటి?
విశాఖపట్నంలో
పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
అన్నా సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. నేను శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం మీ కాళ్ళు మొక్కుతారు కదా సార్.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం, వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడు నేను ఒకసారి నువ్వు కూడా రికార్డ్ తీ.
చాలా మంది ఉన్నారు, వదిలేయండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు ఒక మేము ఒక సార్.
లేదు, ఎంత జరిగిన తర్వాత కూడా ఇచ్చే సార్.
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్కి రంగం చేశాక
మాట మీ కాళ్ళు పట్టు.
చెప్పాం కాబట్టి రిక్వెస్ట్ చేసి.